Hi అండి. బిగ్ బాస్ని పూర్తిగా గుడ్డుతో తిప్పేసిన సంజనా గారు. ఎందుకంటే సంజన చేసిన పని వలన, ఆ గుడ్డు వలన నిన్న ఎపిసోడ్ పూర్తిగా అదే అయింది. లైవ్లో అయితే 2-3 అవర్స్ కన్నా ఎక్కువసేపే దాని గురించి చర్చించడమైంది. దానివల్ల గొడవలు అయిపోతున్నాయి. ఎన్ని గొడవలైనా ఏం చేసినా కామ్గా కాలు మీద కాలు వేసుకొని నిజంగానే పాప్కార్న్ ఇచ్చేస్తే ఆ పాప్కార్న్ తింటూ సినిమా చూస్తున్నారు సంజన గారు. నిజంగా ఆవిడని ఏమనుకోవాలో కూడా అర్థం కావటం లేదు. అసలు కావాలని చేస్తున్నారా, ఫుటేజ్ కోసమే చేస్తున్నారా, శ్రీజ చెప్పినట్టు ఫుటేజ్ కోసమే ఆవిడ చేస్తున్నారా, లేకపోతే ఆవిడ మెంటాలిటీ తీరే అంతా, లేకపోతే నిజంగానే ఆవిడకి క్రేవింగ్స్ వచ్చేవి తినాలి అనిపించి తిన్నారా అనేది అన్ని క్వశ్చన్ మార్క్సే. కానీ ఆవిడ మాత్రం పూర్తిగా ఎంజాయ్ చేశారు వాళ్ళు కొట్టుకునే విధానాన్ని. అసలు ఎంత కామ్ అండ్ క్వైట్గా ఉన్నారంటే అంత గొడవలు అయిపోతున్నా దానికి మూల కారణం ఆవిడే అని తెలిసినా కూడా ఆవిడ అసలు దాంట్లో చలనమే లేదు. తర్వాత దాంట్లోని ఎవరిని రాము, అమాయకుడైన రాము నిరికించారు. తర్వాత తనూజ అండ్ భరణి. తనూజ అండ్ భరణి గారు కూడా తప్పే చేశారని అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి తెలిసి కూడా చెప్పకుండా అంత పెద్ద సీన్ క్రియేట్ అవుతున్నా కామ్గా ఉన్నారంటే ఏమైనా ఈ విషయాన్ని పూర్తిగా స్టెప్ బై స్టెప్ డిస్కస్ చేసుకుందాము. మళ్ళీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే మాత్రం పక్కన బెల్ సింబల్ ఉంటుంది కదా, దాంట్లో ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఎప్పుడు నేను వీడియో చేసినా మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ ఏమవుతుందంటే ఇమాన్యులు, భరణి వీళ్ళిద్దరు తొందర తొందరగా వస్తారు. పట్టుకొని భరణి గారేమో ఫస్ట్ ఆ స్టిక్ని అది పట్టుకుంటారు. పట్టుకొని ఎవరిని నామినేట్ చేస్తారంటే సంజనా గారిని. సంజనా గారిని నామినేట్ చేయడం సేమ్ రీజన్స్ సేమ్, అంటే హౌస్ మొత్తం ఒకవైపు ఉన్నా మీరు మీ మాట ప్రకారమే ఉన్నారు, ఎవరి మాట మీరు వినటం లేదు, దీనివల్ల పూర్తిగా హౌస్ అనేది డిస్టర్బ్ అయిపోతున్నది అని చెప్పేసి సంజనా గారిని అయితే చేసి దాన్ని తీసుకెళ్ళి ఎవరికి ఇస్తారంటే శ్రీజ చేతిలో పెడతారు. శ్రీజ వస్తుంది. శ్రీజ కూడాని ఒకటి మెచ్చుకోవచ్చు, శ్రీజాని పెట్టిన పాయింట్లు ఏదైనా సరే అంటే చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసింది సంజనా గారి మీద. అవును ఇది నిజమే, నిన్న మేము అంతమంది చెప్పినా ఏం చెప్పినా వినలేదని చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. ఒకటేంటంటే శ్రీజ తను పొరపాటున ఎటువంటి మిస్యూజ్ వర్డ్ అంటే అనకూడని వర్డ్స్ని అయితే యూజ్ చేయదు, ఎంత హైప్లో ఉన్నా ఎంత ఇదిగా ఉన్నా సరేను, అది ఒకటి మాత్రం మెచ్చుకోవచ్చు. కానీ ఈసారి తను పెట్టిన పాయింట్స్ పెట్టింది 3-4 పాయింట్స్ పెట్టింది, కానీ దాంట్లోని అంత వ్యాలిడ్గా లేదు. ఒక పాయింట్ మాత్రం చాలా వ్యాలిడ్గా అనిపించింది, అది కూడా మనం చెప్తాను. సంజనా గారు ఆల్రెడీ నామినేటెడే కనుక ఇప్పుడు నేను ఆవిడని నామినేట్ చేయదలుచుకోలేదు. తన ప్లేస్లో ఎవరినంటే తనూజా గారిని నామినేట్ చేస్తున్నానని అంది. తనూజ లేచారు. లేచిన తర్వాత మీరు ఏంటంటుందంటే మీరు స్టేజ్ మీద ఏమన్నారు, ఇన్నోసెంట్ అని చెప్పి స్టేజ్ మీద వర్డ్ తీసుకొని రాకుండా ఉంటే బాగుండేది శ్రీజ. ఎందుకంటే స్టేజ్ మీదది బిగ్ బాస్ హౌస్లో అయ్యేది రెండు డిఫరెంట్, అది తను తెలుసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఏమంటారంటే తనూజ గారు, మీరు First వచ్చినప్పుడు ఏమంటున్నారంటే, మీరు కామనర్స్ కాదు సెలబ్రిటీస్ లాగానే ఉన్నారు అని చెప్పేసి. నిజంగానే వాళ్ళు సెలబ్రిటీసే అనిపిస్తుంది. ఎందుకంటే అగ్ని పరీక్షను ఒకసారి ఫేస్ చేసిన తర్వాత వాళ్ళు కూడా సెలబ్రిటీస్ అయిపోయారు. అదే విషయాన్ని ఆవిడ చెప్పింది. కానీ మీరు అది ఫన్ వేలో చెప్తున్నానని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. ఎందుకంటే 2-3 సార్లు అన్నారంట ఆవిడ. అందుకని ఫన్ వేలో అన్నారని మీరు అనుకుంటున్నారు, బట్ అది మాకు ఫన్ అనిపించలేదు అని చెప్పేసి అప్పుడు ఈవిడే అడుగుతుంది. కామనర్స్ పక్కన కూర్చుంటారు కూడా, మీకు అలాగే అనిపించిందని వాళ్ళందరినీ క్వశ్చన్ చేస్తుంది. క్వశ్చన్ చేస్తే అప్పుడు వాళ్ళలో ఏంటంటే ప్రియా అంటుంది, అవును నిజంగానే మీరు ఫన్ అనుకుంటున్నారు కానీ అది మాకేమి ఫన్ అనిపించడం లేదని చెప్పేసి అయితే చెప్పడం జరుగుతుంది. తర్వాత మనీష్ కూడా అంటాడు, అయిపోతుంది. తర్వాత ఏంటవుతుందంటే నెక్స్ట్ స్పెట్స్ పడిపోతున్నాయి ఒక నిమిషం. మీరు ఫన్ అనుకుంటున్నారు కానీ అది ఫన్గా అనిపించటం లేదని చెప్పేసి అంటుంది. తర్వాత శ్రీజ ఏంటంటుందంటే, మీరు నేను షార్ట్కట్లో చెప్తున్నానండి, మరీ లెంతీ చేయదలుచుకోలేదు వీడియోని. తర్వాత నెక్స్ట్ పాయింట్ ఏం చేస్తున్నదంటే, మీరు ఏంటంటే చేస్తున్న పని ఇరిటేటింగ్గా చేస్తున్నారు అని చెప్పేసి అని అంటుంది. ఇరిటేటింగ్గా చేస్తున్నారు అని ఎందుకన్నదనంటే, తను వడ్డించినప్పుడు కానీ వీళ్ళు వచ్చి ఏదైనా అడిగినప్పుడు కానీ చాలా ఇరిటేటింగ్గా సమాధానం చెప్పడం, తను చూసే చూపులు అవి నచ్చటం లేదు వీళ్ళకి, అందుకని మాకు నచ్చటం లేదు అని చెప్పేసి అన్నది. అంటే అప్పుడు తనుజ ఏమంటుందంటే, ఓకే మిమ్మల్ని నేను అడుగుతాను, ఉదయం అడుగుతాను ఏం చేయాలని చెప్పేసి, మీరు గంట సేపు ఆలోచించుకుని ఎప్పుడో దాన్ని చెప్తారు, చెప్పేసి ఊరుకుంటారా? తర్వాత నేను కూర చేస్తున్నప్పుడు దాంట్లో ఉప్పేసావా, కారం వేసావా, ఎంత వేస్తున్నావు, రైస్ ఎంత పెడుతున్నావు, ఇవని అడుగుతారు. రైస్ అన్న మాట వచ్చిన వెంటనే అక్కడి నుంచి హరీష్ లెగుస్తాడు. హరీష్ లెగిస్తే నేను మీతో మాట్లాడట్లేదు ఇక్కడ మాట్లాడుతున్నాను అని అంటుంది. చెయ్యి చూపిస్తుంది అనమాట. చెయ్యి చూపేసేసరికి హరీష్ మాట్లాడుతుంది, నా నెంబర్ వస్తుంది నేను మాట్లాడతాను అప్పుడు అని చెప్పేసి హరీష్ అని అంటాడు. హరీష్ ఎలాగైనా కొంచెం షార్ట్ టెంపర్, ఎవరినైనా తనని ఏమైనా అన్నారంటే తను అసలు ఊరుకోడు. నేను ఇక్కడ మాట్లాడుతున్నాను శ్రీజాతో అని అంటుంది. హరీష్ కూర్చుంటాడు. తర్వాత ఏమన్నా మీరు ఇలాగ వచ్చి మధ్య మధ్యలో డిస్టర్బ్ చేస్తుందంటే నాకు ఎలా చేయాలి, అది కూడా నిజమే కదా. ఒక ఫ్రై ఆలు ఫ్రై చేయమన్నారు అనుకోండి, చెయ్యాలనంటే తను ఏ విధంగా చేస్తుందో ఆ విధంగా చేస్తుంది. అంతేగాని ఒక్కొక్కళ్ళు వచ్చి ఇన్వాల్వ్మెంట్ చేస్తే ఒకటి 10 రకాలుగా చేయలేదు కదా. అందుకని నేను అవుతున్నాను, ఓకే ఇరిటేట్ అవుతున్నానని దాన్ని యాసప్ కూడా చేస్తుంది, అందువల్ల నేను ఇరిటేట్ అవుతున్నానని కారణం చెప్తూ అవుతుంది. తను కూడా ఒప్పుకుంటుంది, ఇరిటేట్ అవుతున్నానని చెప్పేసి. తర్వాత ఇంకోటి ఏంటంటుందంటే శ్రీజ, మేము ఒకటి చెప్తే ఇంకొకటి తయారు చేస్తారు మీరు అని అంటుంది. ఏంటి చెప్పండి అని అంటే, నిన్న మేము ఆలు ఫ్రై చెప్పాము, మీరు చేసింది కుర్మాలా చేసి పెట్టారంటే అది తనూజ తప్పు కాదు. ఎందుకంటే తనూజ ఏంటంటే ఆయిల్ ఎక్కువ పోస్తుంది, దాంట్లో డీప్ ఫ్రై చేయడానికని ఆలు పెట్టుకుంటుంది. తను పెట్టుకొని కొంచెం ఫ్రై కూడా చేసేస్తుంది, చేసి పక్కన పెట్టేస్తుంది. అందులో బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారంటే ఎవరి హౌస్లోకి వాళ్ళు వెళ్ళాల్సిందే అని చెప్పేసి. అప్పుడు ఏం చేస్తుందంటే తనూజ భరణి గారు వెళ్ళిపోతారు.
అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోతారు. అప్పుడు ఈ శ్రీజ, ప్రియ, మనీష్ వీళ్ళందరూ వస్తారు అక్కడికి. అదేంటి ఇంత ఆయిల్ ఉన్నదేంటి ఇక్కడ అని చెప్పేసి, వీళ్ళే కదా మరి ఆలు ఫ్రై అన్నారు. ఆలు ఫ్రై అంటే మరి అంత ఆయిల్ కాకుండా ఎలా ఉంటుంది? ఫ్రై చేయాలంటే ఆయిల్ అనేది ఉండాలి కదా. తర్వాత పక్కన వెల్లుల్లిపాయలు కట్ చేసి అవన్నీ ఉంటుంటే ఏంటి మధ్యలో వదిలిపెట్టి వెళ్ళిపోయినట్టుందని చెప్పేసి వీళ్ళు దాన్ని కంప్లీట్ చేస్తారు. దాంట్లో మళ్ళీ ఆలు వేయడం, తర్వాత లసన్ అది వేసేయడం, అన్నీ చేసేసి వీళ్ళే ముద్ద చేస్తారు ఆ కూరని. తనుజ వస్తుంది. వచ్చేసరికి ఏంటి మీరు ఎంత చేస్తారంటే, అవును వెళ్ళిపోయామనుకుని చేస్తే, లేదు బిగ్ బాస్ చెప్పాడు కదా అందుకనే నేను వెళ్ళానని చెప్పేసి అని అంటాను. మరి చేసిన తప్పు ఎవరిది? వీళ్ళదే కదా. చూశారు ఏంటి చేయలేదని చెప్పేసి పక్కన కూర్చోవచ్చు కదా, తను చేసిన దాకా వెయిట్ చేయొచ్చు కదా, అప్పుడు ఏదైనా అనొచ్చు కదా. వీళ్ళేగా చేస్తారు. అప్పుడు అంటుంది ఫ్రై చేద్దామని నేను అనుకున్నాను, కానీ అది కర్రీ చేసింది మీరు, నేను కాదు అది అని చెప్తానంటే, అప్పుడు ప్రియా కూడా అంటుంది ఇది మనమే చేసాం ఇంకా లాగాం చేయకని చెప్పేసి కొంత తనూజ అంటే అప్పుడు తనూజ తగ్గుతుంది. ఓకే. అప్పుడు ప్రియా లేచి ఏమంటుందంటే, అవును దీనికి మేము చెప్పలేకపోతున్నాం, ఎందుకంటే దాంట్లో మేము కూడా చెయ్యి వేసాం కనుక అని చెప్పేసి అంటే, మరి చెయ్యి వేసాము చెప్పలేమన్నప్పుడు ఆ పాయింట్ తీసుకురావడం ఎందుకు, తప్పే కదా అది అయిపోతుంది. తర్వాత నెక్స్ట్ ఏమంటే హరీష్ లెగుస్తాడు. మళ్ళీ హరీష్ లెగిచేసరికి ఏమంటాడంటే, హరీష్ లెగ్స్ కూడా ఇలాగ అంటే రైస్ వేయడంలోనే ఒక కప్పు 2 కప్పులు, 2 కప్పులు తను పెడుతున్నాడు, ఇంకో కప్పు ఎక్స్ట్రా వెయ్యు, అరకప్పు ఎక్స్ట్రా వెయ్యి, ఇటువంటి మాట్లాడేసరికి హరీష్కి తనుజాకి మధ్యన అక్కడ గొడవ అవుతూ ఉంటుంది. గొడవ అయ్యేసరికి హరీష్ ఏమంటాడంటే, తన ఇది ఉంటుంది కదా బాడీ లాంగ్వేజ్ సర్చ్ చేసుకో అంటాడు. ఎందుకంటాడంటే తను వేలు చేయి చూపించి అంటూ ఉంటుందన్నమాట. ఆ వేలు చేసి చూపిస్తే ఎవరికైనా కాలుతుంది నిజంగానే, ఆ చూపుడు వెళ్తే ఇలా అంటే. అది తను చేసుకోలేకపోయాడు. అందుకని తను ఏమంటాడంటే నీ బాడీ లాంగ్వేజ్ మార్చుకో అన్నాడు. అంతేగాని దాని తనూజ ఎంత పెద్ద చేసిందంటే, ఎంతవరకు ఓకే తనూజ చెప్పుకోవడం, శ్రీజ అడగడం, శ్రీజాలో కొన్ని తప్పుగా అడగడం, ఇవన్నీ ఓకే, తను ఆర్గ్యూ చేసుకున్న విధానం అంతా బాగానే ఉంది తనూజది. కానీ ఇక్కడ తను ఏమన్నాడు, బాడీ లాంగ్వేజ్ సెర్చ్ చేసుకో అన్నాడు. కానీ తను ఏడుస్తూ, ఇది అయిపోయిన తర్వాత ఏడుస్తూ వెళ్ళి 2 గంటల దగ్గర దగ్గర ఏడుస్తుంది. ఏడ్చి ఏం చెప్తుందంటే నా బిహేవియర్ అన్నాడు అని చెప్పేసి. బిహేవియర్ని ఎక్కడన్నాడు, బాడీ లాంగ్వేజ్ సరి చేసుకో అని అన్నాడు. అంటే నువ్వు చెప్పే విధానాన్ని మార్చుకో అని చెప్పేసి అని అంటున్నాడు తను. దానికి నువ్వేమో ఇక్కడ బిహేవియర్ అని చెప్పేసి ఆడపిల్లల బిహేవియర్ గురించే బయట ఎలా పోర్ట్రేట్ అవుతుంది ఇలా ఇలా అని చెప్పేసి తను అంటే ఏడుస్తూ తను సింపతి ప్లే చేద్దాం అనుకుందో లేకపోతే ఉమెన్ కార్డుని యూజ్ చేద్దాం అనుకుందో మరి మనకు తెలియదు. కానీ ఆ విధంగా అనడంలో మాత్రం తనూజాది తప్పు. ఓకే, ఇక్కడ ఉన్నప్పుడు తన మీద ఈ ఐదుగురు వచ్చినా సరేను ఐదుగురికి కరెక్ట్గా సమానం తీసుకుని చాలా స్టాండ్ తీసుకుని బాగానే మాట్లాడింది. కానీ అక్కడికి వెళ్ళి ఏడవడం కూడా ఓకే, తనకి బాధ అనిపించి ఏడవడం. కానీ అక్కడ చెప్పింది చూసావా, హరీష్ తన బిహేవియర్ని అన్నాడని చెప్పేసి, బిహేవియర్ కానీ ఒక్క మాట అనలేదు హరీష్. హరీష్ ఒకటి అన్నాడు ఏంటంటే బాడీ లాంగ్వేజ్ని చేసుకున్నాడు. ఇంకొకటి హరీష్ ఒక మాట ఏంటంటే, పెడుతున్నప్పుడు నువ్వు అన్నపూర్ణాదేవిగా వడ్డించాలి, నవ్వుతూ వడ్డిస్తే తినాలనిపిస్తుంది. నువ్వు వడ్డించావు బాగానే ఉంటుంది, చేస్తున్నావు ఓకే, చేసిన తర్వాత పెట్టేటప్పుడు ఇరిటేట్ అయి పెడితే అది ఎవరికి తినాలనిపించదు కదా, అది కూడా పాయింటే. ఇప్పుడు నేను అన్ని పంచభక్ష పరమాణాలు వండాను, ఎవరో గెస్ట్ వస్తున్నారని చెప్పేసి వాళ్ళు వచ్చి కూర్చునే టైంకి నేను దెబ్బలాడుతూ మొహం అలా పెట్టుకుని ఇలా పెడుతుంటే వచ్చేవాళ్ళకి తినాలనిపిస్తుంది, తినాలనిపించదు కదా. అదే హరీష్ ఆ మాట అన్నాడు. అంటే పెట్టేటప్పుడు నార్మల్గా పెట్టు, ఓకే, నవ్వకపోయినా లేదు అంత ఇరిటేట్ అయి పెడితే తినేవాళ్ళకి తినాలనిపించాలి కదా అని చెప్పేసి ఆ మాట అన్నాడు. ఈ విధంగానైతే తనుజాని నామినేట్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ ఎవరు వస్తారంటే ఎవరు, ఆశా సైని గారు ఉన్నారు కదా, ఆశా సైని ప్లస్ సుమన్ శెట్టి వీళ్ళిద్దరూ వస్తారు పరిగెట్టుకొని. పరిగెట్టుకొని వచ్చినప్పుడు సుమన్ శెట్టి పట్టుకుంటాడు. కానీ సుమన్ శెట్టి పట్టుకున్నప్పుడు ఫ్లోరా గారి రియాక్షన్ ఏంటి, అయ్యో పట్టుకున్నాడని బాధ లేదు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే ముందు సుమన్ శెట్టిని నామినేట్ చేశారు కదా, తిను పట్టుకునే విధానం వచ్చేసింది, చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఆ టైంలో సంజనా గారిని ఫేస్ చూడాలి, ఓ my God పండగ చేసుకున్నారని. ఎందుకంటే ఫ్లోరాతో పడట్లేదు కదా ఆవిడకి, నిన్న ఇష్యూ అయింది కదా అందుకని చెప్పేసి సుమన్ శెట్టి పట్టుకున్నాడు. పట్టుకుని అది ఏం చేశాడంటే ఎవరిని నామినేట్ చేశాడంటే సంజనా గారిని నామినేట్ చేశాడు. అదే సేమ్ రీజన్ చెప్పాడు. చెప్పిన తర్వాత కరణ్ తీసుకెళ్ళి ఎవరికి ఇచ్చాడంటే ప్రియా గారికి ఇచ్చాడు. ఇంకా ప్రియా గారు వచ్చి ప్రియా ఎవరిని నామినేట్ చేస్తుందంటే రాముని నామినేట్ చేసింది. ప్రియా రాముని నామినేట్ చేయడం కరెక్టా కాదా? నాకైతే తప్పని అనిపిస్తుంది. ఎందుకంటే ప్రియా ఏమంటారంటే, మీరు మా దగ్గరికి వచ్చినప్పుడు తిండి వస్తువులు కానీ ఏవైనా సరే మేము ఇచ్చాము, మేము మా రూల్ని బ్రేక్ చేసి కూడా మీకు పెట్టాము. కానీ మీరు నిన్న ఏం చేశారు, నేను తింటున్నప్పుడు ఏమన్నారు, బుక్ అయిపోతామేమో అని చెప్పడం వల్ల సృష్టి మా దగ్గర ఉన్న తిండిని లాగేసుకుంది. అదే కదా జరిగింది, లాగేసుకుంది. అంటే మీరు మాకు నోటి దగ్గర తిండిని తీపిచ్చేశారు అని చెప్పేసి రాము అంటారు. రాము సైలెంట్గా కూర్చుంటాడు. అంటే ఓకే ఈ విషయం మీద నన్ను నామినేట్ చేద్దాం అనుకుంటున్నారా, ఓకే అని అంటాడు. మీరేమైనా చెప్పుకోవాలంటే లేదండి నేను చెప్పుకోను. నిజమే, ఆ టైంలో రాము ఏం వాదిస్తాడు, ఏమీ వాదించడు కదా. తను కూడా చెప్పాలంటే చెప్పొచ్చు ఏమో. ఇదే ముందు ప్రియా చెప్పేసింది కదా, ఏంటంటే మేము మా రూల్ని బ్రేక్ చేసి కూడా మీకు పెట్టాము అది ఇది అని అన్నది. తను ఏంటంటే రూల్ని బ్రేక్ చేయడం ఎందుకని భయపడ్డాడు. మరి ఆ విషయం చెప్తే మళ్ళీ ఆర్గ్యూ ఎందుకని చెప్పేసి ఓకే చేసుకోండి అని చెప్పి సింపుల్గా అనేసాడు, రాము అయిపోతాడు. ఇప్పుడు దేంట్లో ఇప్పుడు వీళ్ళ కామనర్స్లో ఎవరు మిగిలిపోయారు, ఇప్పుడు మనీష్ మిగిలిపోయాడు, తర్వాత డెమో పవన్ మిగిలిపోయాడు, వీళ్ళిద్దరే కదా మిగిలారు. ఇప్పుడు వీళ్ళిద్దరిని నామినేట్ చేయడానికి భరణికి ఇస్తారు. భరణి గారిని లేపేసి బిగ్ బాస్ అంటాడు ఏంటంటే, ఇప్పుడు వీళ్ళిద్దరిలో మీరు ఎవరిని నామినేట్ చేద్దాం అనుకుంటున్నారు అని అంటే ఒక రీజన్ చెప్తాడు. ఇద్దరు ఈక్వలే, అన్నీ బాగానే ఉన్నాయి, కానీ డెమో ఏంటంటే వెల్కమింగ్ సరిగ్గా లేదు, అందుకని చెప్పేసి డెమో పవన్ని నేను నామినేట్ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి అంటారు. పవన్ని నామినేట్ చేస్తారనమాట. నామినేట్ చేస్తే పవన్ ఏమంటాడు, వెల్కమింగ్గా నేను తీసుకోవటం లేదు అని చెప్పేసి ఇంకొక వాడు ఏంటంటే కొంచెం యాటిట్యూడ్ చూపిస్తా ఉంటే, నేను యాటిట్యూడ్ చూపిస్తానంటే నేను అస్సలు ఒప్పుకోను, ఎందుకంటే వెల్కమింగ్గానే నేను అందరితో వెళ్తున్నాను, బాగానే మాట్లాడుతున్నాను, అన్నీ చేస్తున్నాను, అని చెప్పేసి అంటాడు. ఇంకా మధ్యాహ్నం కూడా నేను ఒక స్వీట్ కానీ ఏదైనా ఉంటే ఒకటి తెచ్చి నేను మీకు ఇచ్చాను, ఇదిగో తినండి టేస్ట్ చేయండి అని చెప్పేసి. వెల్కమింగ్గా లేకపోతే నేను ఎందుకు ఇస్తాను అని చెప్పేసి అంటాడు. భరణి కూడా కొంచెం అదే కాదు, ఇద్దరిలో నేను కంపారిజన్ చేయమన్నాను కనుక మనీష్ గారు ఏంటంటే మాట్లాడే విధానం అంతా బాగుంటుంది, పద్ధతిగా మాట్లాడుతున్నాడు అనిపిస్తుంది, మీరు కొంచెం ఫేస్ కొంచెం అదోలా పెడతారు అందుకని చెప్పేసి అని అంటాడు అనమాట. సరే ఓకే అని చెప్పేసి డెమో పవన్ అయితే, కానీ డెమో పవన్ అడిగిన తీరు కూడా బాగానే ఉంది. మనం అనుకుంటే క్వశ్చన్ వేయలేడేమోనని కరెక్ట్గా అడుగుతాడు. ఏమంటే మీకేమనిపించింది, నేనే వెల్కమింగ్గా తీసుకుని నాకు ఎగ్జాంపుల్ ఇవ్వండి అన్నాడు. అంటే అంతేం చెప్పుకోలేకపోయాడు, నాతో కాదు మిగతా వాళ్ళతో ఏదైనా మాట్లాడుతున్నప్పుడు ఎలా ఉంటారని చెప్పేసి క్వశ్చన్స్ అయితే బాగా అడుగుతాడు డెమో పవన్ అనమాట. ఈ విధంగా నామినేషన్స్ అయితే అయిపోతాయి. మధ్యలో లైవ్లో చూపించారు కానీ ఇక్కడ చూపించలేదు, మనకి ఎపిసోడ్లో చూపించలేదు. ఏంటంటే అది భరణి గారి బర్త్డే అనమాట. భరణి గారి బర్త్డే అయితే ప్రియా ఏం చేస్తుందంటే ఇది ఉంటుంది కదా డోనల్డ్స్ ఏదో ఉంటుంది కదా, దాని మీద చాక్లెట్ సిరప్ అది వేసి కేక్లా తయారు చేయడం అది జరుగుతుంది. దాని మీద పేరు మాత్రం శ్రీజ రాస్తుంది. అసలు ఐడియా అంతా మొత్తం కామనర్స్ మొత్తం అన్నమాట. వాళ్ళు హ్యాపీ బర్త్డే అనుకుని వస్తారు, భరణి చేత కట్ చేపిస్తారు. చేపించిన తర్వాత నోట్లో పీస్ పెట్టాలి కదా, ఎవరికి ఫస్ట్ పెట్టాలని ఆలోచిస్తూ ఉంటే అప్పుడు పవన్ కళ్యాణ్ ఏం చేస్తాడంటే శ్రీజ క్రెడిట్ గోస్ టు శ్రీజ అని చెప్పేస్తాడు. అప్పుడు శ్రీజాకి పీస్ పెట్టడం జరుగుతుంది. అక్కడే ప్రియాకి ఒళ్ళు మండుతుంది. మండి లోపలికి వచ్చినప్పుడు ఏమంటే శ్రీజ పేరు, అప్పుడు శ్రీజ కూడా వెంటనే అంటుంది, శ్రీజ తను కూడా లేదు ఈ ఐడియా అంతా ప్రియాదే అని చెప్పేసి కూడా అంటుంది. అంటే శ్రీజ ఏంటంటే తను తీసుకోవాలని లేదు, ఎవరు కరెక్ట్గా చేస్తున్న వాళ్ళ పేరే మెన్షన్ చేస్తుంది, ప్రియా అని అంటుంది. తర్వాత లోపలికి వెళ్ళి ప్రియాకి నువ్వు బుద్ధి లేదు బుర్ర లేదు, ఏం మాట్లాడతావో తెలియదు, నువ్వు శ్రీజ పేరు ఎందుకు చెప్పావో, అది అందరం చేసాం కదా మనందరం, అందరి పేరు ఉండాలి కదా అని అంటే తనేమంటే పేరు తను రాసింది కనుక తను ఎవరికి పెడదామని ఆలోచిస్తున్నాడు, అందుకనే శ్రీజ చెప్పాను, దాంట్లో ఇంత ఫీల్ అవ్వాల్సింది ఏంటి లేదంటే ఆహా అది లేదు ఇది లేదు, అంతలా ఉన్నారంటే వీళ్ళిద్దరి మధ్య కమ్యూనికేషన్ ప్లస్ బాండింగ్ అనేది బాగానే ఉందని చెప్పేసి అనిపిస్తుంది మనకి. తర్వాత ఏం చేస్తారంటే అది శ్రీజాకి అసలు ఏమీ లేదు, నేను శ్రీజ పెట్టిందని చెప్పేసి కాదు, నువ్వు మాట్లాడిన తీరు నాకు అర్థంగా బాగలేదని చెప్పేసి అని అంటుంది. అప్పుడు శ్రీజ బయట కూర్చుంటుంటే అప్పుడు పవన్ కళ్యాణ్ వెళ్ళి బయట కూర్చుంటుంటే ఇద్దరు ఏంటది అలా బిహేవ్ చేస్తుంది ఏంటది ఇది అని చెప్పేసి అని అంటే బిహేవియర్ నేర్చుకో అది ఇది అంటే ఆ రేపటి నుంచి మార్చుకుంటానులే నా పద్ధతి అని చెప్పేసి పవన్ బయటకు వచ్చి శ్రీజ దగ్గర కూర్చొని మాట్లాడుతూ నార్మల్గా ఉంటారు. తర్వాత ప్రియా బయటకు వచ్చేసరికి పవన్ కళ్యాణ్ మాట్లాడడం మానేస్తారు. మానేస్తే ఏమంటుందంటే ఆహా నన్ను చూసి మాట్లాడడం మానేస్తారు శ్రీజ ఏం మాట్లాడుతున్నాడు చెప్పు చెప్పు అంటే ఆహా ఏం లేదని నార్మల్గా అంటుంది. తర్వాత ప్రియా వెళ్ళిపోతుందంటే వీడేంటంటే నా మాట్లాడే పద్ధతి అది ఇది అని అంటే బార్డర్ గురించి ఆమె చెప్తుంది, అంటే కాశ్మీర్ దాకా వెళ్ళి అడుక్కో ఎవరైనా చెప్తారు నేను ఆ బిహేవ్ చేస్తాను ఆ ఉద్దేశంలో అడుక్కో అడుగు అని అనిపోయి అడుక్కో అని అన్నాడు. అక్కడ ప్రియా వింటుంది, అడుక్కోమని అంటావా నాకు అని చెప్పేసి మళ్ళీ మొదలవుతుందన్నమాట వీడితో. అంటే ప్రియా కొంచెం తనని ఎప్రిషియేట్ చేయాలి అన్న మెంటాలిటీ అనుకుంటాను, కొంచెం నచ్చలేదు నాకైతే ప్రియా ఇలా ఉంటే నెగిటివ్గా వెళ్ళిపోతుంది. ప్రియా మాత్రం కొంత అర్థం చేసుకోవాలి, అడుక్కొని ఏ సెన్స్లో అడిగామని చెప్పి ముందు అడిగి క్లారిఫై చేసుకొని అప్పుడు ఏదో నాను ఎంత కొంచెం నాకైతే అనిపిస్తుంది నెగిటివ్గా వెళ్తుందేమో, ప్రతిదానికి తొందరగా రియాక్ట్ అవ్వడము అది ఇదే చేస్తుంది. ప్రియాతో కంపేర్ చేసుకుంటే శ్రీజ కొంచెం మెచ్యూర్డ్గానే బిహేవ్ చేస్తుంది, ఇదవుతుంది. ఇంకా ఈ గొడవ అవ్వడంతో ఇంకా మొదలవుతుంది ఎగ్ గొడవ. ఎగ్ ఏం చేస్తుందంటే సంజన ముందు వెళ్ళి టీ అడుగుతుంది. సంజన వెళ్ళి టీ అడుగుతుంది. టీ అడుగుతుందంటే లేదు మేము ఇప్పుడు టీ ఇవ్వటం లేదని చెప్పేసి అని అంటుంది. ఓన్లీ మెడికల్ గ్రౌండ్స్ వాళ్ళకే ఇస్తున్నామని చెప్పేసి అంటుంది. తర్వాత రాముకి ఇచ్చావు కదా అని అంటే రాము కంటే మెడికల్ గ్రౌండ్స్ మీద ఇచ్చామని చెప్పేసి అంటే ఇవ్వనని చెప్పేసి అంత రిక్వెస్ట్ చేస్తుంది, ఇవ్వనంటే వచ్చేస్తుంది బయట. అలా వెళ్తూ వెళ్తూ ఏం చేస్తుంది, అక్కడ ఉడకబెట్టిన ఎగ్ ఉంటే ఒక ఎగ్ తీసుకుని వచ్చేస్తుంది అన్నమాట. ఆ ఎగ్ తీసుకొని రావడము ఎవరు తనుజ చూస్తుంది. తనుజకు ఆల్రెడీ తెలుసు. అప్పుడు సంజన తనుజ ఏమనుకుంటుంది, సంజన వీళ్ళిద్దరి మధ్యన డిస్కషన్ అయిందని లైవ్లో అంతలా చూపించలేదు. తనుజాకైతే ఏం తెలుస్తుందంటే తను ఇప్పుడు 5 months baby ఇంట్లో ఉంది కదా, ఆ టైంలో తన హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉండడం వల్ల తనకి తినాలనిపించింది, అది ప్రోటీన్ కావాలని చెప్పి తీసుకుని తిన్నానని చెప్పేసి తనతో తనుజాతో చెప్పిందంట. తనుజాకి ఆ విషయం తెలుసు. అదే విషయం భరణి గారు కూడా చెప్తుంది తనుజ. తర్వాత ఏంటంటే ఇంకొక విషయం ఏంటంటే ఎవరు సంజన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ భరణి గారు కూడా చూపిస్తుందంట. చూపిస్తే భరణి గారు కూడా చూస్తారు, కానీ అది ఎగ్గు అని అనుకోలేదట భరణి గారు. ఇదంటే తనుజాకి ప్లస్ భరణికి ఇద్దరికి తెలుసు. భరణి గారికి తెలుసు ఏంటంటే తను ఎగ్గు తీసుకుని వెళ్ళిపోవడం అనేది. తర్వాత రాము ఏం చేస్తాడంటే రాము పైన నించొని బట్టలు ఉతుక్కుంటుంటాడు కదా బయట, ఉతుకుంటుంటే ఎండ ఎక్కువ వేడైపోవడం వల్ల వెళ్ళి శ్రీజాకి అడుగుతాడు, టీ ఇస్తావా నాకు తల ఇదిగా ఉన్నదని చెప్పేసి. అంటే శ్రీజ ప్రియాతో అందరితో డిస్కషన్ చేసి మనీష్ ఏంటంటే ఆహా వద్దు ఇలా అయితే ఈరోజు వీడు కాఫీ అంటే టీ అంటాడు, ఇంకొకటి కాఫీ అంటాడు, అది ఇది అని అంటే లేదు తనకి హెల్త్ బాగాలేదు, తన తలకాయ నొప్పి అంటే చూస్తున్నావు కదా ఎండలో కూర్చొని పనిచేస్తున్నాడు, ఇవ్వడం కరెక్ట్. టీ ఇస్తే ఏమవుతుంది, మనీష్ చాలా నెగిటివ్ పెంచేసుకున్నాడు రాము మీద అనిపిస్తుంది. కానీ ఎంతైనా శ్రీజ తెచ్చి టీ ఇచ్చేస్తుంది, టీ తాగేస్తాడు. టీ తాగేసి బట్టలు ఉతుకుతున్నప్పుడు సంజన ఎగ్గు గొడవ లోపల అదంతా అయిపోయింది కదా, రాము ఇక్కడ బట్టలు ఉతుకుతూ ఉంటాడు. అప్పుడు ఏమవుతుందంటే లోపల ఇది వీళ్ళు కూర్చుంటారు, ఎగ్ ఫ్రై చేసుకుందామని వస్తారు. వచ్చేసరికి అక్కడ 3 ఎగ్లే ఉంటాయి. ఒక ఎగ్ ఏమైపోయింది అని చెప్పేసి అనుకుని ప్రియా అంటుంది, బిగ్ బాస్ హౌస్లో ఎగ్ పోయిందని చెప్పేసి అనుకుంటే శ్రీజాని అడుగుతుంది, ముందు వాళ్ళ టీంలో అందరినీ అడుగుతుంది, లేదు ఎవరు తినలేదు. హరీష్ ఏమంటే పోలే నాదే కదా ఎగ్గు, నేను తినలే ఒకటి అని చెప్పేసి అని అంటాడు అనమాట. లేదు తినడం తినకపోవడం కదా, అసలు ఎగ్ ఎలా మిస్ అయింది, ఎవరు తీసారనేది మనం చూడాలని చెప్పేసి అనుకుంటారు. అనుకున్న తర్వాత ఒక్కొక్కరిని అడుగుతూ ఉంటారు. ఫస్ట్ వెళ్ళి కుకింగ్లో భరణి గారిని ప్లస్ తనూజ గారిని అడుగుతారు. అడిగి మీకు ఏమైనా తెలుసా ఎవరు తీసారు ఎగ్ అని అంటే లేదు మాకు తెలియదు అని చెప్పేసి చెప్పేస్తారు. కానీ ఆ విధంగా అడిగినప్పుడు కూడా తనూజ చెప్పొచ్చు కదా, తనకి కొంచెం హెల్త్ ఇష్యూ అది ఉంది, తను తీసుకున్నదంటే అక్కడితో ఆగిపోయేది. తనూజ చెప్పకపోవడమే మెయిన్ ఇదంతా అయ్యింది నాకు అనిపిస్తుంది. చెప్పాలి అసలు, అందుకే ప్రతిదానికి ఏడు చేస్తుంది, అది మాత్రం బాగోలేదు అసలు. అడిగినప్పుడు సరే ఓకే హెల్త్ ఇష్యూస్, నువ్వు ఒకవేళ నీకు ఏంటంటే ఒక గేమ్గా పోయిన సంజన గేమ్ ఆడుతుంది అని చెప్పేసి నువ్వు అనుకున్నావంటే కొంచెం సేపు ఊరుకున్నా బాగానే ఉండదు. కొంచెం అది చాలా సివియర్ అయిపోతుంది, సీరియస్ అయిపోతుంది అన్నప్పుడు చెప్పేలా సంజన తీసుకున్నది ఇలా హెల్త్ గ్రౌండ్స్ అంటే ఎవరేమంటారు, ఎవరు ఏమనరు కదా, అంత మరీ సింపతి లేకుండా ఎవరు లేరు కదా హౌస్లోని.
ఈ తనూజ భరణి ఇద్దరు చెప్పకుండా ఉంటారు. తర్వాత ఒక్కొక్కరిని అడగడం అడగడం అయిపోతుంది. సంజన అక్కడ నవ్వుతూ ఉండడం చూసి రాము అడుగుతారు, మీరు తీసారా అది ఇది అని చెప్పేసి డౌట్ వస్తుంది. అప్పుడు మనీష్ వచ్చి అడుగుతాడు, ఎగ్ సంగతి నీకు తెలుసా అది ఇది అని చెప్తే, తీశారు, ఆవిడ తీసారేమో అని చెప్పేసి అని అంటాడు. చేయి చూపిస్తాడు. అప్పటికే హింట్ తనకు కొంచెంగా తెలుసు, పూర్తిగా కన్ఫర్మ్ కాదు. అందుకనే తీశారు, అక్కడే ఉన్నారు కదా అని చెప్పి చెయ్యిలా చూపిస్తూ ఉంటాడు. కానీ మనీష్ ఏమో నోటీస్ చేయడు. నోటీస్ చేయకుండా మనీష్ని తిట్టడం మొదలు పెడతాడు. నువ్వు టీ తాగావంట, టీ ఎవరిచ్చారు నీకు అసలు, టీ తాగడం ఏంటి, నిన్నటి నుంచి నేను చూస్తున్నాను, నువ్వు సింపతి గేమ్ ఆడుతున్నావు, అది అసలు నిన్ను నమ్మడానికి వీల్లేదు, చాలా తిడతాడు నిజంగానే. అప్పుడు రాము అంటే నేను సింపతి గేమ్ ఆడడం ఏంటంటే, అవును రైట్ చేయాలి కదా, నేను సింపతి గేమ్ ఆడడం ఏంటి, నేనేం సింపతి గేమ్ ఆడట్లేదు, అదే నేను ఇంకా జీవితంలో నిన్ను నమ్మను, నువ్వు ఒకటి చెప్తావు ఇంకోటి చేస్తావు అది ఇది అని చెప్పేసి అని అంటాడు. అది ఎప్పుడు అంటే నమ్మనని చెప్పేసి తర్వాత రాము వెళ్ళి చెప్పినప్పుడు ఇలా చూపిస్తూ ఉంటాడు. తను అర్థం చేసుకోవాలి కదా, మనిషి తిట్టేసి వెళ్ళిపోతాడు లోపలికి. తర్వాత రాము వెళ్ళి సంజనా గారిని అడుగుతాడు, అంటే మీరు తీసారా మీరు తిన్నారా అని అంటే, నేను తిన్నాను, నువ్వు నాకు లాయలిటీగా ఉండాలి, ఎందుకంటే నేను నీకు చెప్పాను, నువ్వు చెప్పక ఎవరికి అని అంటాడు. అప్పుడు అంటాడు రాము కరెక్ట్గా నిజాయితీగా అంటాడు. ఏమంటాడంటే, ఈ వర్డ్స్ వినండి, మీరు మంచి పని కోసం ఏదైనా చేస్తే మీకు నేను లాయల్టీగానే ఉంటాను, ఆ విషయం ఎవరికీ చెప్పను, కానీ మీరు చేసిన పని తప్పు, తప్పు అనేది నేను చెప్తాను ఎలాగైనా అని చెప్పేసి వచ్చేస్తాడు లోపలికి. వచ్చేసి ఎవరికి చెప్తాడు, మనీష్తోనే చెప్తాడు. అది నిజంగా నవ్వొచ్చింది. మనీష్ అంత తిట్టినప్పుడు మళ్ళీ మనీష్ చెప్పడం ఎందుకు, మిగతా వాళ్ళు ఎవరికైనా చెప్పుకోవచ్చు కదా. మనీష్కి వెళ్ళి చెప్తాడు. ఏం చెప్తాడంటే, సంజనా గారే తీసాడంటే మనీష్కి కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చి, నేను 2 సార్లు అడిగాను నీకు, 2 సార్లు అడిగినా నువ్వేమో తీయలేదు తీయలేదని చెప్తావు, ఇప్పుడు వచ్చి తీసామని చెప్తున్నావు, అసలు నిన్ను నమ్మకూడదు, నువ్వు సింపతి ఆడుతున్నావు, మళ్ళీ రైజ్ అయిపోతాడు. రైజ్ అయిపోతే మిగతా వాళ్ళు అంటారు, మరి నువ్వు ముందు చెప్పాలి కదా, ముందు ఎందుకు చెప్పలేదు నువ్వు అని అంటే, నేను ముందు కన్ఫర్మ్ చేసుకోవాలి కదా, నాకు అనుమానం ఉంది. ఎప్పుడైనా అంతే కదా, అనుమానం ఉన్న వాళ్ళు వెళ్ళి నువ్వు చేసావు దొంగతనం, వాళ్ళకి ఇంట్లో నలుగురు ఐదుగురు ఉంటారు, దాంట్లో ఒకళ్ళ మీద అనుమానం ఉందనుకోండి, మళ్ళీ నువ్వు తీసావు నువ్వు దొంగమనంటే ఎలా అవుతుంది, అతనే తీసాడని చెప్తే అవ్వదు కదా, కన్ఫర్మ్ ముందు అవ్వాలి, కొంచెం అయిన తర్వాత చెప్తాం కదా. నాకు ముందు కన్ఫర్మ్ లేదు, అనుమానం ఉంది, తర్వాత నేను వెళ్ళి కన్ఫర్మ్ చేసుకున్నాను, ఆడంతటా ఆడే చెప్పాడు నేను తీసానని, అందుకే నేను వచ్చి మీకు చెప్తున్నాను అని చెప్తే అని అంటాడు. ఆ విధంగా అయిపోతుంది. మనీష్ అయితే మళ్ళీ ఫైర్ అయిపోతాడు. తర్వాత మళ్ళీ అక్కడ హరీష్ ఏం చేస్తాడంటే మళ్ళీ సంజనా గారి దగ్గరికి వెళ్ళి ఏమడుగుతాడంటే నార్మల్గానే, ఏంటి అది నాయకులు అంటే తీసుకున్నా పర్వాలేదని చెప్పేసి అంటాడు. ఆ విధంగా చెప్పేసరికి సంజన నవ్వుతుంది అనమాట. నవ్విన తర్వాత హరీష్ కూడా అనుమానం సంజనానే తీసిందని చెప్పేసి, అప్పుడు అందరికీ చెప్తారు సంజనానే తీసిందని చెప్పేసి. అక్కడ ఎవరు భరణి ఓవర్ రియాక్ట్ అవుతాడో మరేమో తెలియదు. భరణి ఏమో వస్తారు, హరీష్ నీకు తెలుసు, హరీష్ గారు మీకు తెలుసు, తెలిసినా సరే మీరు సంజన ఒకటైపోయి మమ్మల్ని అందరినీ ఇది చేస్తున్నారు అది ఇది అని చెప్పి భరణి. అక్కడ హరీష్కి భరణికి చాలా పెద్ద ఫైట్ అయిపోతుంది. ఆ ఊపిలో ఊపిలో ఏంటంటే భరణి అంటే హే నువ్వు ఆగు అని చెప్పేసి, వెనక నుంచి వస్తున్నాడు హే నువ్వు ఆగు అని చెప్పేసి గట్టిగా అంటాడు. ఒకళ్ళు ఒకళ్ళు ముందు కొట్టేసుకుంటారన్న దాకా వెళ్ళిపోతారు ఇద్దరుని. తర్వాత లాస్ట్లో మళ్ళీ కన్విన్స్ అయ్యి ఇద్దరు సారీ సారీ చెప్పుకొని ఈక్వల్ అవుతారు. అంత గొడవ అయిపోతుంటా అంటే హరీష్ భరణి ఇద్దరు కొట్టుకోవడానికి వచ్చేస్తున్నా సరేనా, సంజనా గారు అక్కడ కాళ్ళ మీద కాలు వేసుకుని హాయిగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు.
అప్పటికి రీతు అడుగుతుంది సంజనాని, ఏంటి నువ్వు తీసావంటే, లేదు ఒట్టు నేను తీయలేదని చెప్పి అంటుంది. ఇమాన్యుల్ అడుగుతా, తీసావు నువ్వు గుడ్డు అంటే, నేనే గుడ్డును, నేనే గుడ్డు, నేను ఎందుకు గుడ్డు తీస్తాను అని చెప్పేసి అంటాడు. అప్పుడు ఇమాన్యుల్ ఒక డైలాగ్ వేస్తాడు, ఏదో సినిమాలో రాధ ఇలాగే యాక్ట్ చేస్తుందని చెప్పి, రాధిక గారు ఇలాగే ఉన్నారని చెప్పేసి అని అంటాడు. ఎవరు అడిగినా ఏం చేసినా అసలు ఎవ్వరికి తీయలేదు అని చెప్పేసి అంటుంది. నిజంగానే హాయిగా కూర్చుంటుంది. ఒక పాప్కార్న్ చేస్తే పూర్తిగా ఎంజాయ్ చేసేస్తుంది పిక్చర్ చూస్తున్నట్టే. నిజంగానే అది ఏమనాలో అర్థం కావటం లేదు ఆవిడ్ని. ఇలా అవుతుంది. తర్వాత వీళ్ళిద్దరు కొట్టుకుంటారు, అదంతా అయిపోతుంది. లాస్ట్లో ఏంటంటే తెలుస్తుంది, రాము చెప్పాడు కదా, వెళ్ళి సంజనాని అడుగుతాను, తీసావా అంటే, నేనే తిన్నాను, ఒక గుడ్డే కదా తిన్నాను, అదేమన్నా బంగారమా అని చెప్పేసి అంటుంది. నాకు ఆకలేసింది తిన్నా, అడగచ్చు కదా అని చెప్పేసి ప్రియ అడుగుతుంది. అడిగితే నేను టీ అడిగాను, ఇచ్చానా, ఇవ్వలేదు కదా, ఇది అడిగినా ఇవ్వరు, అందుకే నేను తిన్నాను అని చెప్పేసి అంటుంది. అనేసరికి తర్వాత అవుతుంది. తర్వాత ఇంకా ఈ విషయం ఎవరికి తెలుసు చెప్పానంటే, నేను ఎలాగో దొరికిపోయాను కదా, ఇంకా నిజం చెప్పేస్తాను, అదిగో భరణికి తనుజ ఇద్దరికీ తెలుసు అని చెప్పేసి అంటుంది. భరణికి తను ఇక్కడ భరణికి తనుజకు తెలుసు అని చెప్పేసి ఈవిడ అన్న తర్వాత అప్పుడైనా తనుజ చెప్పాలి కదా నిజం అనేది. అప్పుడు కూడా చెప్పకుండా అప్పుడు ఎవరైతే రీతు ఉంటుంది కదా, రీతు వెళ్ళి తనుజ అని అడుగుతుంది, నీకు తెలుసట్టు కదా అది ఇది అని చెప్పేసి ప్రియాని ఎవరో అడిగితే ఏడ్చుకుంటూ బయటకు వచ్చేస్తుంది. ఆ ఏడుపు అనేది మంచిది కాదు అసలు. ఏడవడం ఎందుకు, తెలుసు తను ఏదో గేమ్ ప్లే చేస్తుంది అనుకొని చెప్పేసి మేము ఊరుకున్నామని చెప్పేసి అనడము, తర్వాత తను చెప్పలేదు కదా అని చెప్పేసి ఊరుకున్న తన హెల్త్ ఇష్యూస్ వల్ల తిన్నది ఏదో ఒకటి చెప్పచ్చు కదా, అప్పుడైనా నిజం చెప్పాలి కదా, ఏడవడం ఎందుకు అసలు. అదొ అప్పుడు రీతుకి ఇంకొంచెం కోపం వచ్చేసి భరణి గారి మీద గట్టిగా అరుస్తుంది. అంటే నాకు అనిపిస్తుంది అసలు మీరు ముగ్గురు కలిపి ఈ గేమ్ ఆడినట్టు అనిపిస్తుంది నాకు, మీ వలన పూర్తిగా ఇది అయిపోయిందని. అందులో సృష్టి కూడా గట్టిగా అరవడం అవుతుంది, ఆవిడ వలన పూర్తి హౌస్ అంతా పాడైపోతుంది, అట్మాస్ఫియర్ పాడైపోతుంది అని చెప్పి సృష్టి కూడా ఏడవడం మొదలు పెడుతుంది. తర్వాత రీతు చౌదరి మాత్రం ఈ విషయంలో కరెక్ట్గానే అన్నదని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నిజమే కదా, ఎవరికైనా అనుమానం వస్తుంది, సంజన, భరణి, తనుజ వీళ్ళ ముగ్గురే. కానీ భరణి తనుజ బాగానే ఉన్నారు. తర్వాత భరణి గారు కూడా ఎంత ఓవర్ యాక్ట్ చేస్తారు నిజంగానే, తెలిసినప్పుడు ఆ విధంగా హరీష్ మీద గట్టి గట్టిగా అరవడం ఏంటి, కేకలేయడం ఏంటంతా అని, ఆ తప్పు కదా. ఏమీ తెలియని రాముని మాత్రం ఇరికించేశారు అందరూని. రాముదేం తప్పులేదు కదా, ఇంకా నిజాయితీ కరెక్ట్గా తెలుసుకొని వెళ్ళి చెప్పాడు. ఇంకాని సంజనా గారు తీసేశారనైనా రాము మీద గట్టి గట్టిగా కేకలు అరుపులు, ఇదైతే నచ్చలేదు అసలు. ఈ విధంగానైతే అయిపోతుందన్నమాట. ఈ విధంగా సంజన చేసిన పని వలన బిగ్ బాస్కి మాత్రం కంటెంట్ అయితే వచ్చింది, కానీ పూర్తిగా హౌస్లో రణరంగమే అయిపోయింది. నిజంగా చెప్పారు కదా రణరంగమే ఈసారి అని చెప్పి, అదేవిధంగా కామనర్స్కి ప్లస్ సెలబ్రిటీస్ మధ్యన రణరంగమే అవుతుందేమో అని చెప్పి అనిపిస్తుంది. ఇదంతా అయిపోతుంది. ఇమాన్యుల్ ఒక విషయంలో మెచ్చుకోవచ్చు, ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు నామినేషన్ అయిన వాళ్ళు ఎవరు, కామనర్స్లో 5గురు సేఫ్ ఉన్నారు, ఒక్కళ్ళే నామినేట్ అయ్యారు, అంటే డెమో పవన్ ఒక్కటయ్యారు. సెలబ్రిటీస్లో ఎవరయ్యారు, అందరూ అయిపోయారు, ఒక్క భరణి తప్ప. ఇమాన్యుల్ అదే అంటారు, నాకు తెలుసు, నేను మీకు చెప్తూనే ఉన్నాను, ఆ స్టిక్ అనేది ఒకే పర్సన్కి ఇస్తే ఆ పర్సనే సేవ్ అయ్యేవాడు, మిగతా వాళ్ళందరూ డేంజర్ జోన్లోకి వచ్చేవాళ్ళు కదా, నేను చెప్తున్నా మీరు అర్థం చేసుకోలేదు, వాళ్ళందరూ డిస్కస్ చేసుకొని ఈ విధంగా చేశారు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అంటున్నప్పుడు హరీష్ వింటాడనమాట. ఆ హరీష్ లోపలికి వెళ్ళి ఏమంటాడంటే, వాళ్ళందరూ అనుకుంటున్నారు మనం ప్లాన్ ప్రకారం వాళ్ళందరినీ నామినేషన్లో తెచ్చామని చెప్పేసి అంటే, అప్పుడు శ్రీజ అంటుంది మనమేం అలా చేయలేదు కదా, ఓకే అనుకుంటే అనుకోని అని చెప్పి. నిజంగా వీళ్ళు ఎటువంటి ప్లాన్ వేసుకోలేదు, కానీ ఆ విధంగా అయిపోయింది అనమాట. వాళ్ళు తెలుగు ఉపయోగించి ఆ విధంగా చేశారు, కానీ ఎటువంటి ప్లాన్ వీళ్ళకి లేదు అది. కానీ ఇక్కడ భరణి గారు మాత్రం మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు ఈ విధంగా అనేది. మరి నేను చెప్పిన ఈ రివ్యూ ఎలా అనిపించింది? స్టార్టింగ్ కదండి, కొంచెం తప్పులు కూడా ఉండి ఉండొచ్చు. నేను ఎటువంటి తప్పులు చేసినా ఏం చెప్పినా మీరు కామెంట్స్లో రాయండి. ప్లీజ్ లైక్ మాత్రం చేయండి. లైక్ చేస్తానంటే ఈ వీడియో మరి కొంతమందికి చేరుతుంది, అందుకని please like, share and subscribe. Bye bye.